Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ములక్కాడ ఎగ్ ప్రాన్స్ కర్రీ అండి. సో ముందుగా మనం ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుందాం. అంటే దీనికి ఎక్కువ ఆనియన్స్ పడతాయి కదండి, సో నేను దీని ద్వారా కట్ చేసుకుంటున్నాను. ఈలోపు మనం చింతపండు నానబెట్టేసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజు, మీడియం సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఈ లోపు మనం ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఇందులో ఆనియన్స్ ఎక్కువగా వేస్తాం కదా, సో అందు గురించి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. సో ఆయిల్ కాగిన తర్వాత అందులో మనం ముందుగా కొంచెం పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్స్ చెప్పాను కదండి, సో ఎగ్స్ నేను బాయిల్ చేసుకున్నాను. ఆ క్లిప్ కూడా చూపించలేదు, బట్ తెలుసు కదండి అందరికీ. సో ఇందులో మనం ఎగ్స్ వేసేసుకొని వాటిని లైట్గా ఫ్రై చేసుకుందామండి. సో ముందుగా పసుపు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటాయి. సో వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇదే ఆయిల్లో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, సో వాటిని యాడ్ చేసేసుకుందాం. సో ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. సో వీటిని యాడ్ చేసేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలుపుకుందామండి. కలుపుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ప్లేట్ పెట్టుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతాయండి. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ములక్కాడ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకుందామండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఫ్రాన్స్ యాడ్ చేసుకుందామండి. యాక్చువల్ నేను ఫ్రాన్స్ని విడిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇందులో వేసేసుకుందామండి. అలానే ఒక టమాటా వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నది. మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ కర్రీ చాలా బాగుంటుందండి. సో దీని ద్వారా మనం గ్రేవీ కర్రీ చేస్తాము, బిర్యానీ చేస్తాము, అలానే ఇటువంటి పులుసులు కూడా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోండి పూర్తిగా. సో కర్రీ మొత్తం కలిసే వరకు కలిపేసుకోండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ రసం తీసుకొని ఆ చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సరే, మొత్తం రసం చింతపండు రసం వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అంటే ఆ ఎగ్స్కి ఆ పులుసు అనేది బాగా పడుతుంది. సో ఎగ్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. పైన లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. సో చూసారు కదండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మన ములక్కాడ ఎగ్ ప్రాన్స్ కర్రీ రెడీ అండి. మీకు ఈ రెసిపీ తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే అండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడడానికి లుక్ చాలా బాగుంది కదండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.